అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతామని చౌడేపల్లి నూతన ఎస్ఐ నాగేశ్వరరావు తెలిపారు. చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఉత్తర్వుల మేరకు బుధవారం ఉదయం చౌడేపల్లె పోలీస్ స్టేషన్ నూతన ఎస్ఐగా నాగేశ్వరరావు బాధ్యతలు స్వీకరించారు. గతంలో ఇక్కడ పనిచేస్తున్న ఎస్ఐ ప్రతాప్ రెడ్డి 3 నెలల క్రితం ఎస్ఐల సాధారణ బదిలీలో భాగంగా కడప జిల్లా కమలాపురం వెళ్లారు. దీంతో చౌడేపల్లె పోలీస్ స్టేషన్లో ఎస్ఐ పోస్టు 3 నెలలుగా ఖాళీగా ఉండేది. ఈ క్రమంలో అన్నమయ్య జిల్లా రాజంపేటలో విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ నాగేశ్వరరావు చౌడేపల్లికి బదిలీపై వచ్చారు. బుధవారం ఉదయం బాధ్యతలు చేపట్టిన అనంతరం ఎస్ఐ మాట్లాడుతూ అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతామన్నారు. ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉంటామని, ఏదైనా సమస్య ఉంటే నేరుగా తనను సంప్రదించి సమస్యలు పరిష్కరించుకోవాలన్నారు. చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు, జూదం, కోడి పందాలు తదితర లాంటివి జరుగుతూ ఉంటే తనకు సమాచారం ఇస్తే వెంటనే అరికడతానని చెప్పారు. తన ఫోన్ నెంబర్ 9440900698 సమాచారం అందించాలని కోరారు.